అన్నీ కూడా సూపర్, చాలా చాలా బాగుంది. ఈ కలర్ ఉంటుంది, ఒకసారి చూడండి. సో ఇదిగోండి, పింక్ కూడా చాలా చాలా బాగుంది. 550 plus 100 rupees shipping. Next ఇక్కడ వచ్చేసి ఈ కలర్ ఉంటుంది. సో ఇక్కడ మనకు వచ్చేసి కింద బార్డర్ ఇది ఒక కలర్, ఇది కూడా చాలా చాలా బాగుంది. ఈ కలర్ కూడా ఇలా ఒక ఫోటో వస్తుందని చెప్పి. సో ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఉంటుంది మనకి. ఇవన్నీ కౌ శారీస్. పక్కన నేను పెడతాను, అసలు ఎలా ఉంటుంది కట్టుకుంటే ఎలా ఉంటుంది, వేర్ చేస్తే ఎలా ఉంటుంది, అదంతా నేను అక్కడ పెడతాను పక్కన. Hello, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు గాయస్, అందరూ బాగున్నారా? సో మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా కౌ శారీస్ తీసుకురండి తీసుకురండి అని చెప్పి. సో మొత్తానికైతే ఈరోజు స్టాక్ వచ్చింది, ఫుల్గా స్టాక్ వచ్చింది. మీకు ఒకటి కావాలా, రెండు కావాలా, మూడు కావాలా, ఎన్ని శారీస్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకొక న్యూ మోడల్ కూడా వచ్చింది, అది కూడా నేను మీతో షేర్ చేస్తాను ఈ వీడియోలో. తీసుకొచ్చేసాను మీకు మీ అందరి కోసం కౌ శారీస్. చాలా మంది నాకు దీంట్లో ఈ కలర్ చాలా మంది అడిగారండి. సో ఇది కూడా అంతే, 550 plus 100 rupees shipping. ఇదిగోండి, ఇలా ఫోటో వచ్చేస్తుంది, చూసారా? ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది మనకి. ఇవన్నీ కౌ శారీస్. పక్కన నేను పెడతాను, అసలు ఎలా ఉంటుంది కట్టుకుంటే ఎలా ఉంటుంది, వేర్ చేస్తే ఎలా ఉంటుంది, అదంతా నేను అక్కడ పెడతాను పక్కన, మీరు చెక్ చేయండి దీంట్లో ఉన్న colours. Hello, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిన్న వీడియో పెట్టలేదు కదా, నిన్న అస్సలు కుదరలేదండి వీడియో పెట్టడానికి.
అమ్మ, నేను ఒక విషయం చెప్తాను.
అమ్మా ఏంటి, ఏ విషయం చెప్తా నాకు?
నువ్వు చెప్పేది వీడియో దగ్గర నేను చెప్తాను.
చెప్పు, వీడియోలో చెప్తావా?
నాకు తెలియదమ్మా, నువ్వు చెప్పు.
నేను చెప్పాలా? ఏం చెప్పాలి? దగ్గర్రా, ఏం చెప్పాలి చెప్పు. చెప్పు. అమ్మ డ్రెస్ నేను హెల్ప్ చేయాలా నీకు చెప్పడానికి?
నువ్వు హెల్ప్ చేయను. అవును.
హలో ఫ్రెండ్స్, పెద్దగా చెప్పు.
Hello friends,
Hello friends, hi, welcome to my అమ్మ ఛానల్.
hello friends, hi, welcome to అమ్మ ఛానల్.
ఎలా ఉన్నారు అందరూ?
ఎలా ఉన్నారు అందరూ?
బాగున్నారా?
బాగున్నారా?
నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు చెప్పండి.
నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు చెప్పండి.
అమ్మ డ్రెస్ ఎలా ఉంది?
అమ్మ డ్రెస్ ఎలా ఉంది?
బాగుంది కదా?
బాగుంది కదా?
నచ్చితే మీరు కూడా కొనుక్కోండి.
నచ్చితే మీరు కొనుక్కోండి.
కొంచెం పెద్దగా చెప్పు. మీరు కూడా కొనుక్కోండి, అమ్మ దగ్గర ఉన్నాయి ఇలాంటి.
కొడుకుని అమ్మ దగ్గర ఉన్నాయి.
యోమిక ఇలా go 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 outside, go outside, go. అమ్మ దగ్గర ఉన్నాయి ఇలాంటివి అనాలి. సో ఫ్రెండ్స్ బాగా చెప్పావు నాన్న, గో, నేను చెప్తా ఇంకా నువ్వు వెళ్ళు, ఓకేనా?
ఎలా చెప్పాను? సరే, నేను చూడాలి ఎలా
ఎలా చెప్పానో అని అడుగుతున్నాడు వచ్చి. నేను వినిపిస్తా, నువ్వు వినిపిస్తా, వెళ్ళు. ప్రజెంట్ నేను వీడియో ఎడిటింగ్లో ఉన్నాను కదా, నువ్వు వెళ్ళు. ఈరోజు హాలిడే ఇచ్చారు గగన్కి, ఏదో ముస్లిమ్స్ ఫెస్టివల్ సంథింగ్. సో ఇది వచ్చేసి జీన్స్ మీద టాప్ అండి, నా ఫేవరెట్ టాప్. ఏ గొడవ చేయకండి ఇద్దరు, ఇక్కడ హాల్లోకి వెళ్ళి ఆడుకోండి గగన్ యోమిక. దీంట్లో మనకి ఇంకా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో ఇంకొకటి మీకు కావాలి అనుకుంటే ఫస్ట్లో నేను ఇక్కడ కూడా నెంబర్ పెడతానండి, చూడండి. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఏం చూసారు, కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చా, నా గ్రూప్ లింక్. సో బిజినెస్ అది కూడా చూడండి. ఇదిగోండి ఇక్కడ నేను వేసుకున్నది వచ్చేసి టాప్ ప్రైస్ 500 అండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నది వచ్చేసి టాప్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 420 రూపీస్ మాత్రమే. సో ఇదిగోండి, చాలా చాలా బాగుంటుందండి. అన్నీ మనకి XL, double XL అన్ని సైజెస్, LM sizes అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇఫ్ మీకు ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే నాకు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి, ఓకేనా? చాలా బాగుంటాయండి ఇవి. మరి పైకి వెళ్ళకుండా ఇక్కడ నేను వేసుకున్నాను చూసారా, నేను వేసుకున్న దాంట్లో బ్లూ కలర్ కూడా అవైలబుల్ ఉంది, ఆరెంజ్ నెక్స్ట్ బ్లూ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇది ఆరెంజ్ కమ్ పింక్ కలర్ అండి. సో ఎవరైనా సంథింగ్ బయటికి వెళ్ళేటప్పుడు పెళ్ళైన వాళ్ళు కొంచెం లెంత్ తక్కువ ఉన్న Tops వేసుకోవడానికి అంతగా ఇష్టపడరు, షైగా ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో వాళ్ళకి ఇలాంటివి మంచి హెల్ప్ అవుతాయి. మామూలు కాలేజ్ గోయింగ్ ఎవరికైనా కానీ బాగుంటాయి అన్నమాట. ఎవరికైనా ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అనుకుంటేనే చెప్పండి, ఓకేనా? ఇవి యాక్చువల్గా వచ్చేసి నాకు చాలా బాగా నచ్చాయండి. నాకు ఇలాంటి Tops అంటే బాగా ఇష్టం అన్నమాట. నేను నా కోసమనే తెచ్చుకున్న నిజం చెప్పాలి అంటే. సో ఇన్ కేసు ఎవరికైనా నచ్చితే తీసుకుంటారేమో అని చెప్పి ఇంకొక 2-3 సెట్లు ఎక్స్ట్రా కూడా తీసుకొచ్చాను. సో కావాలంటే తీసుకోండి, ఓకేనా? దీనికి వచ్చేసి మిర్రర్ వర్క్ ఉంటుంది, బాల్స్ లేస్ కూడా ఉంటుందన్నమాట బోర్డర్న. ఒకసారి చూడండి. సో వ్లాగ్లోకి అయితే వచ్చేద్దామండి. ఏంటి అంటే నిన్న శారీస్, ఈరోజు ఫస్ట్లో వీడియో పెట్టాను కదా శారీస్ వీడియో, అది ఎంత మందికి నచ్చాయంటే మనకి వ్యూస్ వెళ్ళింది తక్కువే అండి, దాంట్లో చాలామంది కొనుక్కున్నారనమాట. దాదాపు ఒక 100 శారీస్ అయితే వెళ్ళాయండి. నేనైతే ఇంకా ఫుల్ అవాక్ అయిపోయాను, ఏంటి అసలుకి ఇంత క్రౌడ్, ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా మెసేజెస్ మెసేజెస్ మెసేజెస్, వాళ్ళకి రిప్లైలు ఇవ్వడానికి టైం లేకపోవడం, నేను మళ్ళీ కొత్త స్టాక్ తీసుకొని రావడానికి సెలెక్ట్ చేసుకోవడం. అమ్మో నిన్నంతా నేను చాలా బిజీగా ఉన్నానండి, మామూలు బిజీ కాదు. ఈ పిల్లలతో ఫుడ్ కూడా నేను నిన్న ఒక పూట తీసుకున్నాను. ఇక్కడ చూసారా, సో <laughs> బయటికి వెళ్ళేసి వచ్చామన్నమాట. చెప్పాను కదా కొంచెం షాపింగ్ వర్క్ ఉంది అని చెప్పి, సో అందుకే నేను బయటికి వెళ్ళి వచ్చాను. వీళ్ళిద్దరితో బయటికి వెళ్తే ఇంకా మామూలుగా ఉండదండి, అల్లరి అల్లరి చేస్తారనమాట, మామూలు అల్లరి కాదు. ఇంక యోమిక అడుగుతుంది, మేము బయట తినేసి వచ్చాము రెస్టారెంట్లో, మామూలుగా బిర్యానీ అట్లా తినేసి వచ్చాము. ఇక్కడ పిస్తా హౌస్లో కొంచెం బెటర్గానే ఉంటుంది బిర్యానీ, మరి అన్ని రోజులు ఒకేలాగా ఉండదు కానీ ఎప్పుడన్నా ఒకసారి బాగానే ఉంటుంది అనమాట. ఇంకా మనకి బిర్యానీ తిన్న తర్వాత సోంపు ఇస్తారు కదా, సో అది యోమికాకి మౌత్ ఫ్రెషనర్, యోమికాకి గగన్కి చాలా బాగా ఇష్టం. నా హెయిర్ స్ట్రైట్నర్ అంతా కూడా పోయింది, మీరు అక్కడ చూసారు కదా. అంటే కొంచెం దువ్వుకుంటే బాగానే ఉంటుంది కానీ చాలా వరకు నా జుట్టు పెరిగింది, బ్యాక్ సైడ్ కర్లీ వచ్చేసింది. మామూలుగా దువ్వుకొని బ్లో డ్రై చేసుకుంటే బాగుంటుంది. బ్లో డ్రై చేసుకోండి మీరు కూడా. బ్లో డ్రై అంటే బ్లో డ్రయర్ అంటే డ్రయర్ ఉంటుందండి, మనకి జుట్టు ఆరబెట్టుకోవడానికి డ్రయర్ ఉంటుంది కదా, సో ఆ డ్రయర్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్లో ఒకటి కూమ్ లాగా ఉంటుందన్నమాట, అంటే దువ్వెన కాదు, మనకి బ్రష్ టైప్లో ఉంటుంది, బ్లో డ్రై చేసే బ్రష్. ఆ బ్రష్ తెచ్చుకుంటే బాగుంటుంది. హెయిర్ డ్రయర్ నెక్స్ట్ ఆ బ్రష్, హెయిర్ చాలా స్మూత్ అండ్ సిల్కీగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి అలాగా మీరు కంపల్సరీగా.
అమ్మ, నేను ఇంకా
అమ్మా అవునా, నేను వచ్చి చూస్తా పద. గో, నన్ను డిస్టర్బ్ చేయకూడదు మీరు, నేను ముందే చెప్తున్నా. వీడియో ఎడిటింగ్లో ఉంటే అమ్మని అస్సలు డిస్టర్బ్ చేయకూడదు, ఓకేనా? గో. వీడియో ఎడిటింగ్లో ఉంటే వచ్చి డిస్టర్బ్ చేసేస్తే. ఇప్పుడే బయట నుంచి వచ్చాను కదా, హెయిర్ లీవ్ చేసుకొని వెళ్ళాను, చెత్త చెత్తలాగా తయారైంది జుట్టు. సో అందుకే నేను ఎప్పుడైనా బయట నుంచి వస్తే మాత్రం ముందు ఫేస్ వాష్ చేసుకుంటానండి. ఫేస్ వాష్ చేసుకొని ఆ తర్వాత ఫేస్కి ఏదన్నా ఒక చిన్న మాయిశ్చరైజర్ అట్లా అప్లై చేసేసుకొని లిప్ బామ్ కూడా అప్లై చేసి మీకు చూపిస్తానులే చూడండి. బయట నుంచి వస్తే మాత్రం కంపల్సరీగా స్క్రబ్ చేసుకుంటా అండి నేను. స్క్రబ్ ఉంటుంది ఇంట్లో ఎప్పుడు కూడాను, ఎందుకంటే దుమ్ము అంతా తిరిగేసి వస్తాం కదా, సో అందుకు కంపల్సరీ స్క్రబ్ చేసుకోవాలి. ఇంకా చాలామంది అంటూ ఉంటారు ఈ వయసులో ఇవి అవసరమా, జీన్స్ అవసరమా, ఇలాంటి Tops అవసరమా, సంథింగ్ అలా అని చెప్పి. వయసులో ఏం అయిపోలేదండి, జస్ట్ ఇది నా వయసు చెప్పాలంటే నాది టీనేజ్ వయసే. 27 అంటే మంచి ఏజ్ నన్ను అడిగితే. సో ఈ ఏజ్లో మంచిగా ఇలానే ఉండాలని నా ఉద్దేశం. ఏదో మనకి పెళ్ళైపోయింది, పిల్లలు పుట్టేశారు అని చెప్పి ముసలోళ్ళలాగా ఉండాలంటే కుదరదు కదా. ఏ వయసులో ఉండాల్సింది ఆ వయసులో ఉండాలి. నన్ను అడిగితే ముసలి ఏజ్లో కూడాను మంచిగా రెడీ అవ్వాలని చెప్తానండి నేను. మంచి మంచి డ్రెస్సెస్ వేసుకోవాలని చెప్తాను. శారీస్ కట్టుకోవాలి, కానీ చాలామంది ఇప్పుడు నార్త్ వాళ్ళు ఉంటారు, డ్రెస్సెస్ వేసుకుంటారు కదా. అంటే నేను నా ఉద్దేశం చెప్తున్నానండి, నా ఉద్దేశం మీ మీద అయితే నేనేం రుద్దట్లేదు. ముఖ్యంగా ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ చాలా బాగుంటుందండి అసలుకి. తర్వాత వచ్చేసి నేను ఒక టవల్ తీసుకొని రుద్దేస్తాను ఇట్లాగా. లిప్స్టిక్ ఏమైనా ఉంటే పోతుంది, అది కాక డెడ్ స్కిన్ సెల్స్ ఏమైనా ఉంటే పోతాయన్నమాట. చూడండి ఇక్కడ ఇట్లాగా.
చూసారా, మొత్తం అంతా ఇట్లా రిమూవ్ చేసేసుకోండి. ఇలా రిమూవ్ చేసుకుంటే ఇప్పుడు చూసారా ఫేస్ ఎంత బాగుంది. ఇప్పుడు లిప్ బామ్ అప్లై చేసుకోండి. నేను నివియా యూజ్ చేస్తానండి, చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. నాకు వింటర్ సీజన్ అంతా బాగా హెల్ప్ అయింది. నైట్ పడుకునేటప్పుడు అప్లై చేసుకోండి, పొద్దునకి లిప్స్ బాగుంటాయి మంచిగా. అంటే కొంతమంది బ్లాక్ ఉంటుంది కదా, సో లిప్స్ని ఒకసారి coconut oil apply చేసి రఫ్ చేయండి. కాసేపు అప్లై చేసుకొని 10 మినిట్స్ అలా ఉంచుకొని రఫ్ చేస్తే దాని మీద ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ అన్నీ కూడా పోతాయండి. పోయిన తర్వాత ఇట్లా లిప్ బామ్స్ అప్లై చేసుకోండి. నైట్ టైం, పగలు ఎప్పుడైనా కానీ మీరు లిప్స్టిక్ పెట్టుకునేటప్పుడు కూడా లిప్ బామ్ అనేది అప్లై చేసుకోండి, ఓకేనా. సో ఇంక ఇక్కడ చూడండి ఫేస్ ఎంత మంచి గ్లోయింగ్ ఉందో. ఇలాగ ఉండండి, ఇంట్లో ఉన్న బయటికి వెళ్తున్నా కానీ సంథింగ్ ఇలా మంచిగా నీట్గా మీరు మెయింటైన్ చేస్తే మీరు ఎప్పటికి కూడా బాగుంటారనమాట. మెయింటైన్ చేయడం అంత కష్టమైతే నేనైతే ఏం చెప్పనండి, నేనైతే ఇలానే మెయింటైన్ చేస్తా. సో మీరు ఎలాగా అనేది నాకు షూర్గా షేర్ చేయండి, ఓకేనా. నేను జూమ్ చేశానండి, మస్తు జూమ్ చేశాను, అందుకే నాకు ఎందుకో కొంచెం బొద్దుగా కనిపిస్తున్నాను. బాగా దగ్గరికి తీస్తున్నాను కదా వీడియో, సో అందుకే ఇలా కనిపిస్తున్నాను. విడిగా చూసుకుంటే నార్మల్లీ నేను ఫస్ట్లో బ్యాక్ కెమెరా పెట్టా కదా, అప్పుడు నార్మల్గానే ఉన్నట్టు అనిపించింది. సో ఇట్లా చూసుకుంటుంటే నాకు కూడా అనిపిస్తుంది అనమాట, లేనిది నేను లావ్ అయిపోయానా అని చెప్పి. కానీ ఎట్లయినా కానీ ఫుడ్లో కూడా మెయింటైన్ చేయాలండి. నేను ఒకసారి బయట తినాలి అనుకుంటే ఇంట్లో మానేస్తానండి తినడం. అలా గగన్ యోమిక సౌండ్ చేయకండి, హాల్లోకి వెళ్ళి ఆడుకోండి. యోమిక, గగన్, గగన్ గగన్ అది సౌండ్ చెయ్యకురా. అబ్బా నిన్న బయటికి వెళ్ళామండి, ఏదేదో కొనిపించారు నా ఛాతి పిల్లలు, గోలగోల చేస్తున్నారనమాట. చూసారా ఇక్కడ నేను వీడియో ఎడిటింగ్ చేసుకున్నా, అక్కడ ఉండి ఆ సౌండ్ చేసేస్తున్నారు. వాటర్ బాగా తాగండి, వాటర్ బాగా తాగితే మీ స్కిన్ బాగుంటుంది. అలానే బటర్ మిల్క్ కూడా బాగా తీసుకోండి, బాగుంటారు. జ్యూసెస్ బాగా తాగండి, రైస్ తగ్గించుకొని తినండి. రైస్ ఎప్పుడైనా ఒక పూట తినడానికి ట్రై చేయండి. ఇడ్లీలు దోశలు ఇవన్నీ మానేసేయండి. ఇడ్లీలు దోశలు బదులు మంచిగా మంచి ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. జ్యూసెస్ తాగండి బ్రేక్ఫాస్ట్కి బదులు, మంచిగా ఫ్రూట్స్ తినండి, యాపిల్స్ తినండి, దానిమ్మ, బనానా సంథింగ్ అలాగా. మరీ బనానాస్ ఎక్కువ వద్దు, అట్లా తీసుకోవడానికి ట్రై చేయండి, అది బాగుంటుంది హెల్త్కి అంతా కూడాను. సో ఓకేనా, ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినవి కూడా. రోజుకి ఒకసారి ఇది మౌత్ ఫ్రెషనర్ నేను కూడా అప్పుడప్పుడు వేసుకుంటానండి నోట్లో, ఎప్పుడు కాదు అప్పుడప్పుడు అయితే వేసుకుంటాను. మౌత్ బాగుంటుంది ఫుడ్ తిన్న తర్వాత ఎప్పుడన్నా ఇటు వచ్చినప్పుడు సంథింగ్ అట్లాగా. పోనీటైల్ వేసుకుంటే మాత్రం జుట్టు మంచి సిల్కీగా ఉంటుందండి. ఇంకా ఆ తర్వాత హెయిర్ వదిలేసినప్పుడు బాగానే ఉంటుంది. తర్వాత కాసేపటికి కాసేపటికి హెయిర్ గడ్డిలాగా తయారైపోతుంది అనమాట, గడ్డిలాగా చింపిరి జుట్టులాగా. సో అట్లా తయారైపోతూ ఉంటుంది. నేను జ్యూసెస్ మంచిగా తాగుతానండి.
రైస్ చాలా తగ్గించి తింటాను, ఒకసారే తింటాను రైస్ నేను అంతే. ఇంకా దాంట్లో ఒక 2-3 వెరైటీలు చేసుకోవడం మంచిగా. సో అట్లా చికెన్ కానీ ఫిష్ కానీ మామూలుగా prawn, mushroom, egg fry, so ఇట్లా చేసుకొని తినడానికే చూస్తానండి నేను. ఒక చపాతీ ఎగ్ ఫ్రై మంచిగా కొంచెం ఎక్కువ పెట్టుకొని తింటే పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ అయిపోతుందండి, కడుపు నిండుతుందన్నమాట. సో అలా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. ఇలాంటివన్నీ కూడా మంచి హెల్తీ ఫుడ్స్ అండి. మనకి రైస్ ఏంటి అంటే హెల్తీనే, కాకపోతే ఎక్కువగా తినకూడదు అనమాట. చాలామంది ఎక్కువ ఎక్కువ తినేస్తూ ఉంటారు, అలా ఎక్కువ తినకూడదు. నేనైతే ఒక పూటే తింటానండి రైస్ మాత్రం. ఇంకా ఎక్కువ సార్లు తిన్నామనుకోండి ఇంకా అంటే నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ ఈజీగా లావ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నేను ఎంతో మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి ఇలా ఉన్నానండి, లేకపోతే నా ఇంకా బొద్దుగా బండగా కనిపిస్తారు నాకు తెలిసి. ఎప్పుడైనా కానీ మనుషులు ఒక రకంగా ఉంటేనే బాగుంటారండి. వెయిట్ గెయిన్ అయినా బాగోరు, మళ్ళీ వెయిట్ మరీ తక్కువైనా కూడా బాగోరు అనమాట. సో నేనైతే అలా ఆలోచిస్తాను, మీరు ఎలా ఆలోచిస్తారు? ఇప్పుడు నేను యాక్చువల్లీ బొద్దుగా ఉన్నాను, మరీ సన్నగా లేను, మరీ లడ్డుగా లేను, మీడియంలో ఉన్నాను అనమాట. సో నేను ఇంకా తగ్గుతాను, ఇంకా తగ్గడానికే చూస్తున్నానండి. తగ్గినాక మీతో షేర్ చేస్తాను, ఓకేనా. అలా తింటా ఉంటే మనకు అలా మెయింటైన్ చేసుకొని తింటా ఉంటే మంచిగా ఉంటారు, మంచి హెల్తీ ఉంటారు. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. Bye, take care.